సరే, ఇవాళ మనం లోతుగా పరిశీలించబోయే అంశం ఆ భారతదేశంపై అమెరికా ఈ మధ్య విధించిన వాణిజ్య సుంకాలు. దీనిపై మన దగ్గర మంచి విశ్లేషణ ఉంది. అసలు ఈ సుంకాల వెనుక కారణాలేంటి? భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం ఎలా ఉంటుంది? ఇంకా భారతదేశం దీనికి ఎలా స్పందిస్తోంది? వీటిని చూద్దాం.
అవును, ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఇది మామూలు వాణిజ్య వివాదంలాగా అనిపించట్లేదు. అంటే భారతదేశం రష్యా నుంచి చమురు కొనడం ముఖ్య కారణమంటున్నారు గాని అమెరికా దీన్ని ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ఒక జాతీయ అత్యవసర పరిస్థితిలా చూస్తోందన్నమాట.
ఓహ్, అంటే కేవలం వాణిజ్యం కాదనమాట.
కాదు, రష్యాకు ఆర్థికంగా వేరే దేశాల నుంచి సాయం అందకూడదనే ప్రయత్నంలా ఉంది.
ఆ అలాగే నాకు గుర్తున్నంతవరకు గతంలో ట్రంప్ భారతదేశంలో ప్రపంచంలోనే అత్యధిక సుంకాలున్నాయన్నారు కదా, ఆ పాయింట్ని కూడా ఇప్పుడు వాడుతున్నారా?
అవును, ఆ వాదనను కూడా తెరపైకి తెచ్చారు. ఈ కారణాలన్నీ చూపిస్తూ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఉంది కదా, ఫోర్టీన్ టూ ఫైవ్ సెవెన్.
అవును.
దాని కింద ఉన్న ఇరవై ఐదు శాతం సుంకానికి ఇప్పుడు ఆగస్టు ఆరున ఇంకో ఇరవై ఐదు శాతం కలిపారు.
అంటే మొత్తం యాభై శాతమా? అది చాలా ఎక్కువ కదా. ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి అంటున్నారు అమలు.
చాలా ఎక్కువ. ఈ యాభై శాతంతో బ్రెజిల్తో పాటు ఇప్పుడు భారతదేశం కూడా అమెరికా నుంచి అత్యధిక సుంకం ఎదుర్కొంటున్న దేశంగా మారింది.
మరి వేరే దేశాలతో పోలిస్తే, చైనా, వియత్నాం వంటి వాటితో?
ఆ చైనాపై సుమారు ముప్పై శాతం ఉంది, వియత్నాంపై ఇరవై శాతం. వాటితో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. భారత వస్తువులకు అమెరికా మార్కెట్లో పోటీ పడడం ఇక చాలా కష్టమవుతుంది.
సరే, మరి ఈ అంకెల వల్ల అంటే వాస్తవంగా ఆర్థికంగా నష్టం ఎంతుండొచ్చు? ఏమైనా అంచనాలున్నాయా?
కొన్ని అంచనాలున్నాయి. దీనివల్ల అమెరికాకు మన ఎగుమతులు సుమారు ముప్పై శాతం వరకు పడిపోవచ్చని అంటున్నారు.
ముప్పై శాతమా? అంటే ఎంత విలువ?
అంటే సుమారు ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల నుంచి అరవై పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు తగ్గిపోవచ్చు.
అబ్బో!
అంతేకాదు, మన జీడీపీ వృద్ధి మీద కూడా సుమారు జీరో పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి zero point four percent negative impact ఉండొచ్చని అంచనా.
మరి ముఖ్యంగా ఏ రంగాలు దెబ్బతింటాయంటారు?
ప్రధానంగా చూస్తే వస్త్రాలు అంటే టెక్స్టైల్స్, అలాగే సముద్ర ఉత్పత్తులు, ముఖ్యంగా రొయ్యలు.
రొయ్యలా?
అవును, రొయ్యల ఎగుమతులపై ప్రభావం తీవ్రంగా ఉండొచ్చు. ఇంకా తోలు వస్తువుల పరిశ్రమలు, వీటికి ఎక్కువ దెబ్బ తగులుతుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఈ యాభై శాతం సుంకంతో మన రొయ్యలు అమెరికా మార్కెట్లో ధరల పరంగా నిలబడలేకపోవచ్చు.
అయ్యో, ఇవన్నీ ఎక్కువగా ఉపాధి కల్పించే రంగాలు కదా?
అవును, ఇవి శ్రామిక ఆధారిత రంగాలు. కాబట్టి ఉద్యోగ నష్టాలు కూడా ఉండే ప్రమాదముంది.
అయితే అన్ని వస్తువులపైన ఇదే పరిస్థితా, లేక కొన్నింటికి మినహాయింపుందా?
ఆ.
అదృష్టవశాత్తు కొన్ని కీలక రంగాలకు ప్రస్తుతానికి మినహాయింపిచ్చారు. ఫార్మస్యూటికల్స్, కొన్ని ఎలక్ట్రానిక్స్ లాంటివి. దీనివల్ల సుమారు నలభై నుంచి నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఎగుమతులకు ప్రస్తుతానికి ఇబ్బంది లేదు.
సరే, ఇంత తీవ్రమైన ఒత్తిడి వచ్చినప్పుడు భారతదేశం ఊరికే ఉండదు గదా. వాళ్ల స్పందన ఎలా ఉంది? ఈ సుంకాలను అన్యాయం అన్నారు కదా?
అవును, ఖండించారు వాళ్ళు. ఒక బహుముఖ వ్యూహంతో వెళ్తున్నట్లు కనిపిస్తోంది. ఒకవైపు దౌత్యపరమైన చర్చలు నడుస్తున్నాయి. త్వరలో అమెరికా నుంచి ఒక ప్రతినిధి బృందం ఢిల్లీ వస్తోందని సమాచారం.
ఓ, చర్చలకు అవకాశం ఉందన్నమాట.
ఉంది. బహుశా పాడి ఉత్పత్తులు లాంటి కొన్ని రంగాల్లో ఏమైనా రాయితీల గురించి మాట్లాడొచ్చు. మరోవైపు దెబ్బతిన్న ఎగుమతిదారులకు దేశీయంగా సాయం అందించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికోసం ఒక ఐదేళ్ల ప్లాన్తో సుమారు ఇరవై వేల కోట్లతో ఎగుమతులను ప్రోత్సహించే మిషన్ ఒకటి ప్రతిపాదనలో ఉంది.
ఇరవై వేల కోట్ల?
అవును. అలాగే ఎంఎస్ఎంఈలు ఉంటాయి కదా, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు, వాటికి కూడా ఆర్థిక సహాయం అందించే ఆలోచన చేస్తున్నారు.
మంచిదే. ఇంకేమైనా చేస్తున్నారా?
చేస్తున్నారు. అమెరికాపై ఆధారపడటం తగ్గించుకోవాలని యూరోప్, ఆసియాన్ దేశాల వైపు, అంటే కొత్త మార్కెట్ల వైపు చూస్తున్నారు. వాణిజ్య వైవిధ్యీకరణ అన్నమాట.
అలాగే బ్రాండ్ ఇండియాను బలోపేతం చేయడం మీద కూడా దృష్టి పెట్టారని విన్నాను.
అవును, అది కూడా ముఖ్యమే. మన ఉత్పత్తుల నాణ్యత, బ్రాండ్ ఇమేజ్ పెంచడం కూడా ఈ వ్యూహంలో భాగమే.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన కోణం కనిపిస్తోంది. ఈ సుంకాల వల్ల పరోక్షంగా రష్యా, భారతదేశం, చైనా అంటే ఈ ఆర్ఐసి దేశాల మధ్య సహకారం పెరిగి డీ డాలరైజేషన్ ప్రయత్నాలు, అంటే డాలర్ వాడకాన్ని తగ్గించే ప్రయత్నాలు ఊపందుకుంటాయేమో అనే వాదన ఉంది. ఇది అమెరికా ఊహించి ఉండకపోవచ్చు కదా.
నిజమే, అది జరగడానికి అవకాశముంది. ఎందుకంటే డాలర్లలో లావాదేవీలు చేస్తే అమెరికా ఆంక్షలకు సులభంగా గురయ్యే ప్రమాదముంటుంది. కాబట్టి ఇతర కరెన్సీలలో వాణిజ్యం వైపు మొగ్గు చూపొచ్చు. ఇది అసలు వాణిజ్యం, ఇంధనం, భౌగోళిక రాజనీత్యాలు ఎంత క్లిష్టంగా ముడిపడి ఉన్నాయో చూపిస్తోంది. అమెరికా తన ఆర్థిక శక్తిని ఒక ఆయుధంగా వాడుతోంది, తన వ్యూహాత్మక భాగస్వామి అని చెప్పుకునే మనదేశంపై కూడా.
అయితే ఇంకో వైరుధ్యం ఏంటంటే, అమెరికా చైనాకు ప్రత్యామ్నాయంగా మనల్ని సోలార్ రంగంలో చూడాలనుకుంటోంది. కానీ ఈ సుంకాల వల్ల ఆ పరిశ్రమ కూడా ఇబ్బంది కలుగుతోంది కదా. ఇది వాళ్ళ లక్ష్యాలకే వ్యతిరేకంగా లేదా?
అవును, అని కూడా ఈ పరిస్థితిలోని ఒక విచిత్రమైన అంశం. బహుశా వాళ్ల విధానాల్లో కూడా స్పష్టత లోపించిందేమో, లేక బహుళ లక్ష్యాల మధ్య సంఘర్షణేమో.
సరే, కాబట్టి మొత్తం మీద చూస్తే అమెరికా తన ఆర్థిక బలాన్ని ప్రయోగించి భారతదేశం యొక్క వాణిజ్య విధానాలను, ముఖ్యంగా రష్యా నుంచి చమురు కొనుగోలు లాంటి విదేశాంగ విధాన నిర్ణయాలను ప్రభావితం చెయ్యాలని గట్టిగా ప్రయత్నిస్తోందని స్పష్టంగా అర్థమవుతోంది.
అవును, అది స్పష్టం. అయితే భారతదేశం కూడా అంత తేలిగ్గా లొంగిపోయేలా కనిపించడం లేదు. దౌత్యం, దేశీయ పరిశ్రమలకు మద్దతు, కొత్త మార్కెట్ల అన్వేషణ, ఇలా అన్ని మార్గాల్లో తమ జాతీయ ప్రయోజనాలను, వ్యూహాత్మక స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవడానికి గట్టిగానే ప్రయత్నిస్తోంది.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ ఆర్థిక ఒత్తిడి ఉంది కదా, ఇది ప్రస్తుతం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో ఇది భారతదేశానికి ఒక రకంగా మేలు చేస్తోందేమో.
మేలు ఎలా అంటారు?
అంటే మన ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలున్నాయి కదా, వాటిని మరింత వేగంగా సాధించడానికి, మన ఎగుమతి మార్కెట్లను ఇంకా విస్తరించుకోవడానికి, తద్వారా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికా లాంటి ఒకే దేశంపై ఆధారపడటాన్ని తగ్గించుకోవడానికి ఇదొక ఊహించని ఉత్ప్రేరకంలా పనిచేస్తుందేమో. ఆలోచించాల్సిన విషయం కదా.
అవును, అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ సంక్షోభం ఒక అవకాశంగా మారే అవకాశం ఉందా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది.